ఇప్పుడు ఏదైనా గెరిల్లా దీనిలా దొంగ దెబ్బ తీయాలి చూసే వాళ్ళ కోసం దెబ్బ తగిలిన తర్వాత తప్ప మనం రియలైజ్ కాలేం. మామూలుగా ఎవరైనా ప్రతిపక్షం అయితే ఫస్ట్ మేము టూ థౌజండ్ నైన్టీన్ జూలైలో బిల్లు పెట్టినప్పుడే ఆ రోజే దాన్ని వ్యతిరేకించినారు. ఈ మధ్యనే దాన్ని బయటికి మళ్ళీ మేమే తీసి పెట్టాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది జూలైలో బ్రహ్మాండమైన స్టెప్ ఇది, చాలా పాజిటివ్ డైరెక్షన్లో దీన్ని తెలుగుదేశం పార్టీ అఫీషియల్గానే దాన్ని శాసనసభలో యాక్సెప్ట్ చేసి బిల్లుకు ఆమోదం కూడా తెలిపింది. ఆ చట్టం అయినాకనే అది మళ్ళీ సెంటర్కి వెళ్ళి రెండు మూడు కరెక్షన్ మళ్ళీ వెనక్కు ముందుకు తిరిగి ఫైనల్ ప్రెసిడెన్షియల్ అసెంట్ అయింది. అంటే డే వన్ నుంచి టీడీపీ దానికి యాక్సెప్టెన్స్ ఇచ్చింది. పైగా అది ఒక మంచి సాహసోపేతమైన పెద్ద విప్లవాత్మకమైన ఇది పాజిటివ్ డైరెక్షన్లోనే ఉంది అని కొన్ని సలహాలు కూడా ఇచ్చారు. నిజంగా అది కన్స్ట్రక్టివ్గా ఒక అపోజిషన్ చేయాల్సింది, we appreciate it. ఒకటి మొన్న దుంగోడు దొరికితే ఐదు నెలల క్రితం ఇదే రామోజీరావు ఈరోజు ఎవరైతే దీని మీద తప్పుడు ప్రచారం విష ప్రచారం చేస్తున్న దాంట్లో కీలక పాత్రధారి ఉన్నారో ఆయన సంబంధించిన దాంట్లో కూడా ఇది ఎంత మంచిదో అని చెప్పి వాళ్ళ దాంట్లో కూడా ఒకటి స్టోరీ కూడా వేశారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే నార్మల్గా జరిగే దాంట్లో మీకు అభ్యంతరం ఉంటే ఇందులో మీకు ఏదన్నా ప్రజలకు ఇబ్బంది కలిగించేది ఉంది అనుకుంటే ఆ రోజు వ్యతిరేకించేది అపోజిషన్గా తెలుగుదేశం పార్టీ చేయకపోగా ఆమోదించింది. పైగా మంచి పాజిటివ్ డైరెక్షన్లో ఉన్న మంచి చర్య, అందరూ అప్రిషియేట్ చేయాల్సింది. అయితే మీరు తొందరగా అవుతుంది అనుకోద్దు, కొంచెం టైం పడుతుంది ఇట్లా సలహాలు ఇచ్చింది. అవి బాగున్నాయి. ఈరోజు ఉన్నట్టుండి ఎన్నికలకు నెల ముందు నుంచి మాకు by the time we realized ఉప్పెనలాగానో I V R S calls ద్వారానో ఏదో దేశంలో దొంగలు పడ్డారన్నట్టు మీ ఇళ్లల్లోనో మీ ఆస్తుల మీద దొంగలు పడినారని చెప్తూ తప్పుడు ప్రచారం మొదలు పెడితే ఒక పొలిటికల్ పార్టీ ఇట్లా చేస్తుందని ఎవడన్నా ఊహిస్తామా? అందులోనూ పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నానని చెప్పే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉందని చంద్రబాబు నాయుడు ఇలాంటి తప్పుడు ప్రచారము బేస్లెస్ నీచమైన ఇంకా చిన్న వాడు ఎవడు తుంటరితనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. మిస్యూస్నెస్ మిస్యూజ్ మిస్యూజ్ కూడా సొసైటీ మీదనే వ్యతిరేకత ఉన్న వాళ్ళు చేసే పని, విద్రోహ శక్తులు చేసే పని, దానికి దిగుతాడని మేము ఊహించలే. కానీ ఆ తర్వాత అందరూ అడగడం మొదలుపెట్టారు, ఏందో టైటిలింగ్ యాక్ట్ అంటే. టైటిలింగ్ యాక్ట్ ఏముంది, అది అందరూ ఒప్పుకున్నదే, ఒప్పుకున్న తర్వాత చేసింది ఒకటి. Plus it it should not be seen isolated, అది సపరేట్ కాదు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది ఎప్పుడు వస్తుంది? ఫస్ట్ భూమి సమగ్ర సర్వే జరగాలి. సమగ్ర సర్వే జరిగి రికార్డులన్నీ స్ట్రైట్ అయిపోయి ఎక్కడికెక్కడ మీ భూమి, మీరు ఒక అపార్ట్మెంట్ కొన్నా మీరు భూమి ఉన్నా మీది ఫిక్స్ అయిపోయి బౌండరీలతో సహా అంతా అయ్యాక మీ చేతిలో పెట్టిన తర్వాత వివాదాలు ఏమైనా ఉంటే ఇంకో రిజిస్టర్లో పెట్టాక, కోర్టులో కేసులు ఉంటే ఇంకో రిజిస్టర్లో పెట్టాక, వీటన్నిటి అయిన తర్వాత ఏదైతే పూర్తి సక్రమంగా ఉందని అందరూ ఇంక్లూడింగ్ రైతుతో సహా ఒప్పుకొని గ్రామ సభలో పెట్టి అక్కడ ఒప్పుకొని ఏమనుకున్నాక అప్పుడు స్టాంప్ పడి తయారైనది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
రైట్, ఓకే.
అది ఎప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ళు రెండేళ్ళు డిపెండింగ్ ఆన్ దాన్ని బట్టి ఎప్పుడో వచ్చే ఒక పర్ఫెక్ట్ ఏదైతే అదే పయ్యావుల కేశవ్ చెప్పాడు తెలుగుదేశం నాయకుడు, ఇప్పుడు మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది ఆస్ట్రేలియాలో పద్దెనిమిది వందల నలభై ఏడులోనే వచ్చింది అని ఆయన కూడా చెప్పాడు. కరెక్ట్, డెవలప్డ్ కంట్రీస్లో అన్నింటిలో ఉంది. ఈ రోజుకు భూమి కబ్జాదారుల తప్ప కబ్జాల పాలు పడుతోంది, కబ్జాదారుల చేతిలో పడుతోంది అంటే మనవి పేపర్ మీద డిపెండ్ అయ్యే ఇవి బౌండరీస్ తప్ప ఫీల్డ్లో ఉన్నవి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దీనివల్ల ఫీల్డ్లో ఉన్న ఎగ్జాక్ట్ వీటిని ఫైనల్గా అందరి యాక్సెప్టెన్స్ తీసుకొని ఇంక్లూడింగ్ రైతుతో సహా అంతా అయిన తర్వాత అప్పుడు పేపర్ మీదకి వస్తుంది. సో that ఈ రైతు తను ఎక్కడున్నా తన తదనంతరం ఇంకా పిల్లలు ఆ పిల్లలు మనవాళ్ళు వచ్చిన తర్వాత కూడా దాంట్లో వారసత్వం వచ్చినా కూడా మళ్ళీ బౌండరీస్ ఫిక్స్ అవుతుంటాయి, ఇంకో పర్మనెంట్ రికార్డు ఉంటుంది. బ్యాంకులకు కానీ వీళ్ళు అమ్ముకోవాలన్నా ఎవరన్నా కొనుగోలుదారులకు ఎవరికి ఇబ్బంది ఉండ ఉండని ఓ పర్ఫెక్ట్ చట్టం తయారవుతుంది. ఎప్పుడు ఈ ముందు ఇవన్నీ అయినాక భూమి సమగ్ర సర్వే జరగాల, ఈలోగా సజెషన్స్ తీసుకుంటారు. ఏదో మొన్న అన్నారు టూ ఇయర్స్లోనే దానికి చెప్పాలి, లేకపోతే ఇది అవుతుంది. ఫిఫ్టీన్ డేస్లోనే కోర్టు జడ్జిమెంట్ రాగానే వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. ఆ ఫిఫ్టీన్ డేస్ సరిపోదు, ప్రాక్టికల్గా సరిపోతే థర్టీ డేస్కి మారుస్తారు. ఒకవేళ టూ ఇయర్స్ కాదు త్రీ ఇయర్స్ కాబట్టి త్రీ ఇయర్స్ చేయొచ్చు. ఇవన్నీ సజెషన్స్ వచ్చేదాన్ని బట్టి ఉంటుంది.